సో అసలు నేను ఎందుకు Aerox మీద వీడియోస్ అయితే తీయలే, వాటన్నిటికీ నేను ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తా. లుక్స్ పరంగా అయితే భలే అట్రాక్ట్ అవుతారు చాలామంది. అంటే ఆల్మోస్ట్ మనకి R15 engine అయితే దీంట్లో ఉంటుంది. మైలేజ్ పరంగా కూడా చాలా బెస్ట్ ఉంటుంది అనమాట aerox 155 అనే. వైర్లెస్ కీ ఎంట్రీ ఉంటుంది దానికి. So hi friends, welcome back to my channel Explore with Hruday. So చాలా నెలల తర్వాత అయితే నేను Aerox అయితే తీస్తున్నా. మీకు చాలామంది డౌట్ ఉండొచ్చు కదా, మనకి మొత్తం 3 వెహికల్స్ ఉన్నాయి, యాక్టివా, Aerox, R15. So ఇప్పుడు నేను తీస్తుంది aerox 155 తీస్తున్నాను ఈరోజు వీకెండ్ రైడ్కి. సో ఫస్ట్ అయితే నేనైతే కోల్డ్ స్టార్ట్ అయితే చేసేస్తాను ఇంజన్ని. ఓకే, సైలెంట్ స్టార్ట్ అనమాట ఇది, ఎందుకంటే BS6 variant కాబట్టి మనకి ఫ్యూల్ ఇంజెక్షన్ వస్తుంది కాబట్టి. సో నేను ఇప్పుడు వెహికల్ అయితే బయటికి అయితే తీసేస్తాను. నేను వెహికల్ని బయటికి తీసి మీకు వాక్ అరౌండ్ ఇస్తా, ఒక 1 2 3 సెకండ్స్ అంతే. సో ఇది మన యాక్టివా రెస్ట్ తీసుకుంటుంది ఈ రోజుకి. ఇది ఏంటంటే మనకి సైడ్ స్టాండ్ అయ్యగానే ఇంజిన్ ఆఫ్ అయిపోతుంది అనమాట, ఎందుకంటే side stand engine cut off అయితే ఉంటుంది దానికి. సో ఇది మన aerox 155 ఇప్పుడు కనబడుతుంది అనుకుంటా, లైటింగ్ ఉంది కదా, ఇప్పుడు మంచిగా కనబడుతుంది. సో ఇది మన aerox 155 cc vehicle. So నేనే చాలా మంత్స్ తర్వాత అయితే రైడ్ చేస్తున్న వెహికల్ని, ఆల్మోస్ట్ ఒక 3 మంత్స్ అయిపోతుందేమో నేను కూడా తీసి. ఇప్పుడు నాకు 2 పనులు ఉన్నాయి, ఒకటి అలా రైడ్కి వెళ్ళాలి, ఇంకొకటి పెట్రోల్ టాప్అప్ చేయించాలా. అస్సలు అంటే 1 పాయింటే ఉంది, ఎందుకంటే మనకి తెలుసు కదా BS6 vehicles వచ్చేసి చాలా అంటే మినిమం 2 లీటర్స్ అయితే మెయింటైన్ చేయాలి పెట్రోల్ ట్యాంక్లో. సో అసలు నేను ఎందుకు Aerox మీద వీడియోస్ అయితే తీయలే, అసలు ఎరాక్స్కి ఏమైంది, అసలు Aerox మీద ఎందుకు వీడియోస్ అనేవి రాలేదు ఇన్ని రోజులు మన ఛానల్లో, వాటన్నిటికీ నేను ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తా. నేను ఆల్రెడీ స్టార్టింగ్లోనే చెప్పాను కదా, వెహికల్ వచ్చేసి ఇక్కడ లేదన్నమాట. అంటే మా తమ్ముడు వేరే ఊరు వెళ్ళిండు, సో ఊరికైతే తీసుకెళ్ళిండు, మొన్ననే వచ్చిండు, ఒక 10 డేస్ అట్లా అవుతుంది అంతే వచ్చి. కాబట్టి మీకు లాస్ట్ వీడియోస్లో కనబడి ఉంటుంది వెహికల్ ఇది. కాకపోతే నాకు అప్పుడు టైం లేకుండే, ఎందుకంటే నేను మన Aerox R15 ఇంకా యాక్టివా, వేరే యాక్టివా 6G, ఇంకొకటి యాక్టివా 125, ఈ వీడియోస్ షూట్ చేయడానికి నాకు టైం సరిపోయింది అనమాట. కాబట్టి ఈరోజైతే నేను ఈ వెహికల్ అయితే తీసుకున్నా.
మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే కనుక పాత వీడియోస్ కూడా చూడండి. ఒకవేళ మీకు నచ్చినట్టయితే మన కంటెంట్ అనేది సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ అయితే చేసుకోండి. సో ఇప్పుడు నా పని వచ్చేసి ఫస్ట్ పెట్రోల్ కొట్టిద్దాం, ఎందుకంటే అస్సలు పెట్రోల్ తక్కువ ఉంది బాగా, అస్సలు లేదు కాదు, తక్కువ ఉంది కొంచెం. కానీ Aerox అయితే మాత్రం చాలా కంఫర్టబుల్గా ఉంటుంది డ్రైవ్ చేయడానికి, ఎందుకంటే మంచి టూరర్ కదా ఇది, అంటే మ్యాక్సీ స్కూటర్ ఇది. దీని పేరు వచ్చేసి మ్యాక్సీ స్కూటర్. దీంట్లో మనకి 155cc liquid cooled 4 valve 4 stroke VVA technology engine ఉంటుంది మనకి. అంటే ఆల్మోస్ట్ మనకి R15 engine అయితే దీంట్లో ఉంటుంది. ఇండియాలో ఫస్ట్ వెహికల్ అనమాట ఇంత మంచి స్పెసిఫికేషన్స్ ఉండడం. అంటే 155cc 4 valve 4 stroke VVA ఇప్పుడు అంటే వచ్చినాయి. అంటే నార్మల్ మనకి హీరో నుంచి మ్యాక్సీ స్కూటర్ వచ్చేసింది, తర్వాత మళ్ళీ TVS నుంచి ఎన్టార్క్ 150 వచ్చింది, 160 వచ్చినట్టుంది. కాకపోతే అవి రెండు దీనికి కాంపిటీటర్స్ అయితే రావు, అంటే ఓవరాల్గా చూసుకున్నా కూడా. ఎందుకంటే యమహానే ఉంటుంది, కానీ అవి ఏంటంటే కొంచెం ప్రైసింగ్ కూడా తక్కువ ఉంటుంది దీంతో పోలిస్తే. ఎందుకంటే ఇది మనకి సేమ్ మన ఎంటార్క్ కానీ లేదంటే ఎంటార్క్ కూడా లిక్విడ్ కూల్డ్ అనుకుంటా, కాకపోతే అది మ్యాక్సీ స్కూటర్లో అయితే ఉండదు, నార్మల్ రెగ్యులర్ స్కూటర్ లెక్కనే ఉంటుంది. ఎప్పుడన్నా మ్యాక్సీ స్కూటర్కి ఇక్కడ మనకి పెట్రోల్ ట్యాంక్ అయితే వస్తుంది, దాని స్పెషాలిటీ అది మ్యాక్సీ స్కూటర్ అనేది దానికి. నాకే చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట ఇన్ని రోజుల తర్వాత Aerox నడుపుతుంటే, చాలా బాగుంది వెహికల్. మీ దగ్గర ఎవరికన్నా Aerox ఉంటే కనుక నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయండి, అంటే మీరు నడుపుతున్నప్పుడు మీకు ఎలాంటి కాన్ఫిడెన్స్ ఇస్తుంది వెహికల్ అని చెప్పేసి. ఎందుకంటే Aeroxకి మంచి ఫ్యాన్ బేస్ ఉంది మన దాంట్లో, మన ఛానల్లో. ఎందుకంటే నేను మ్యాక్సిమం చూస్తా కదా, మ్యాక్సిమం మన ఛానల్లో క్లిక్ అవుతున్నవి Aerox videos బాగా క్లిక్ అవుతుంది. తర్వాత మళ్ళా Activa 125ది అంటే మైలేజ్ టెస్ట్ కానీ రివ్యూస్ కానీ ఇలాంటివి బాగా చూస్తున్నారు మన ఛానల్లో కొంచెం. ఇది ఆల్మోస్ట్ 2.5 years అయిపోతున్నట్టుంది మేము తీసుకొని, 2 years పైన అవుతుంది తీసుకొని మేము, 2 years ఎక్కడ అంతే, 2 years పైన, 3 years అయిపోతుంది, 3 years అవుతుంది Aerox తీసుకొని. ఇప్పుడు వరకు 17,880 కిలోమీటర్స్ తిరిగింది. ట్రిప్ 1 3031, ట్రిప్ 2 1265. మనకి నార్మల్ అంటే మనం ఈ రకంగా రైడ్ చేస్తే మనకి ఎంత మైలేజ్ వస్తుందని చెప్తుంది కదా వెహికల్, అరౌండ్ 61, 68 అట్లా ఇస్తుంది. అంటే ఈ స్పీడ్లో వెళ్తుంటే ఫీలింగ్ చేసాను కదా బాగా ఇస్తుంది వెహికల్. నన్ను అడిగితే దీని ఎకనామిక్ స్పీడ్ కూడా 60 పైనే ఉంటుంది, అంటే 60 to 70 మధ్యలో ఉంటుంది. 65 to 70 వెళ్ళినామంటే బెస్ట్ మైలేజ్ ఇస్తుంది, అంటే మినిమం ఎంత లేదన్నా 45 ప్లస్ 45 ఇస్తుంది ఈజీగా వెహికల్ అయితే. దీన్ని నిజం చెప్పాలంటే లుక్స్ పరంగా అయితే భలే అట్రాక్ట్ అవుతారు చాలామంది. అంటే ఇది చూడడానికి చాలా వెరైటీగా ఉంటుంది అనమాట, అంటే నార్మల్ రెగ్యులర్ స్కూటర్లా కాకుండా చాలా డిఫరెంట్గా ఉంటుంది వెహికల్.
మన ఛానల్లో ఎవరన్నా మన ఛానల్లో వీడియోని చూసి వెహికల్ తీసుకున్న వాళ్ళు కానీ, లేదంటే కొన్ని పాయింట్స్ తీసుకున్న వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయండి. నాకు అన్నీ మంచిగా ప్రోసే కనిపించినాయి, ఎందుకంటే దీంట్లో ఏ మైనస్లు లేవు నిజం చెప్పాలంటే. నేను సపరేట్ వీడియో కూడా చేస్తా ఆఫ్టర్, అంటే 20,000 కిలోమీటర్స్ అయిపోయిన తర్వాత, ఇది ఒక 20,000 కిలోమీటర్స్ తిప్పిన తర్వాత దీని పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, దీని ఓవరాల్ ఎలా ఉంది, దీని మైలేజ్ ఎలా వస్తుంది, అవన్నీ కూడా నేను సపరేట్గా ఒక డీటెయిల్గా వీడియో అయితే చేస్తాను నేను. సో ప్రస్తుతానికైతే మాత్రం 17,000 అయితే తిరిగింది, 17,800 అయితే తిరిగింది. ఈ వెహికల్స్ ఏంటంటే నార్మల్ వీకెండ్ రైడ్స్ ఎక్కువ మార్నింగ్ టైమే చేయాలనిపిస్తుంది, ఎందుకంటే ఖాళీగా ఉంటాయి రోడ్లు, కొంచెం ఎంజాయ్ చేయొచ్చు వెహికల్ని నడుపుతున్నప్పుడు. అదే మధ్యాహ్నం కానీ లేదా ఈవినింగ్ టైం అయితే మధ్యాహ్నం ఎండ, ఈవినింగ్ ట్రాఫిక్. కాబట్టి మార్నింగ్ అయితే ప్రశాంతంగా చల్లగా ఉంటుంది వెదర్ కూడా, మంచిగా అనిపిస్తుంది అనమాట చేయాలన్నా కూడా. పెట్రోల్ కొట్టించిన తర్వాత టాప్ స్పీడ్ అట్లనే బ్రేకింగ్ ఎలా ఉంటుంది అన్నీ కూడా నేను చెప్తా మీకు, ఎందుకంటే మీరు ఆల్రెడీ చాలాసార్లు మన ఛానల్లో వీడియో అయితే చూసారు ఏరాక్స్ మీద. లాంగ్ జర్నీ కూడా వెళ్ళింది, అంటే మెదక్ వెళ్ళింది ఒకసారి, తర్వాత ఇది బాగా తిరిగింది ఈ వెహికల్ కూడా. సేమ్ R15 ఎలా తిరిగిందో ఇది కూడా అలాగే తిరిగింది. అంటే మా విలేజ్కి 2 టైమ్స్ వెళ్ళింది, 2 టైమ్స్ కదా, 1 టైం వెళ్ళింది. తర్వాత సూర్యలంక బీచ్కి ఒకసారి వెళ్ళింది. మీకు అవన్నీ కూడా మన ఛానల్లో వీడియోస్ అయితే ఉంటాయి, ఎవరైనా చెక్అవుట్ చేయకపోతే కనుక ఇప్పుడే వెళ్ళి వీడియోస్ అయితే చూడండి. మనకి ఇంకొక లక్ ఏంటంటే హజార్డ్ కూడా ఉంటుంది అనమాట దీనికి. ఇప్పుడు వచ్చిన వెహికల్స్కి ఏంటంటే మనది ఆల్రెడీ 3 years అయిపోయింది కాబట్టి ఇప్పుడు వచ్చిన వెహికల్స్కి కొంచెం స్పెషాలిటీ ఏంటంటే మనకి నార్మల్ కీ కాకుండా కీ ఫాబ్ అయితే ఉంటుందన్నమాట, అంటే వైర్లెస్ కీ ఎంట్రీ ఉంటుంది దానికి. కానీ నన్ను అడిగితే ఫిజికల్ కీయే మంచిగా ఉంటుంది, ఎందుకంటే అవి ఎప్పుడు ఖరాబ్ అవుతాయో తెలియదు, ఖరాబ్ అయితే ఎలా ఓపెన్ చేయాలో కూడా అర్థం కాదు మళ్ళీ. సో నేనైతే HP పేలో అయితే పేమెంట్ అయితే చేసేసి HP petrol bunk దగ్గర అయితే పెట్రోల్ అయితే కొట్టించేస్తా. టైం వచ్చేసి 6:21 అయితే అయ్యింది. ఇప్పుడు కూడా అసలు వెలుతురే రాలేదు, అసలు చీకటిగానే ఉంది ఇంకా 6:21 అయినా కూడా. బాగుంది వెదర్. అమ్మా ఇక్కడైతే యూటర్న్ అయితే తీసేసుకొని నేను పెట్రోల్ అయితే కొట్టించేస్తా వెళ్ళి. అసలు ఇది 60లో వెళ్ళినా కూడా మనకి ఎలా ఉంటుందంటే మన చిన్న సీసెస్ అంటే యాక్టివా కానీ ఇలాంటి వెహికల్స్లో ఒక 110 వెళ్ళినట్టు అనిపిస్తుంది అనమాట. అన్న 510 కొట్టవా? సో మనకి ఇక్కడ ఓపెన్ అని ఉంది కదా, ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత ఫ్యూయల్ ఇక్కడ ఉంటుందన్నమాట. దీన్ని క్లిక్ చేసి ఇది ఆటోమేటిక్గా ఓపెన్ అవుతుంది. పవర్,
ఫస్ట్ వెయ్యి, మధు సెకండ్ వెయ్యి.
సో పవర్ పెట్రోల్ అయితే ఫ్యూయల్ అయితే చేస్తున్నాను నేను.
వీడియో చేసిండు తప్పు కదా ఏదన్నా ఎవరైనా ఒక.
మధు.
ఇప్పుడే పెట్రోల్ అయితే ఫుల్ అయితే చేసేసిన. ఇక్కడ ఏంటంటే హెచ్పి పే చేసిన తర్వాత మనకి రిఫరెన్స్ నెంబర్ వస్తుందన్నమాట. ఆ రిఫరెన్స్ నెంబర్ కోసం తంటాలు పడ్డాడు పాపం. సో మొత్తం 488 అయితే పడింది పెట్రోల్. ఫుల్ ట్యాంక్ అయిపోయింది. ఎంత పడుతుందో అంత కొట్టేసారు. మొత్తం ఫుల్ ట్యాంక్ అయితే అయిపోయింది 488కి. 8 లీటర్స్, 5.5 లీటర్స్ అంటే 5 లీటర్స్ వేసుకోండి, ఎందుకంటే కనీసం 2 లీటర్స్ అయితే ఉండాలి కాబట్టి పెట్రోల్లో. ట్యాంక్లో నాకు తెలిసి అరౌండ్ ఒక 250, 220 అట్లా వస్తుంది ఫుల్ ట్యాంక్. అది కూడా మనం నార్మల్ ఎకనామిక్ స్పీడ్లో కనుక డ్రైవ్ చేస్తే. సో ఇక్కడ మనకి రియల్ టైం మైలేజ్ అయితే వచ్చేస్తుంది. అంటే మనం నడుపుతున్న స్పీడ్కి మనకి ఎంత మైలేజ్ వస్తుంది అంటే 54లో వెళ్తుంటే 56 అలా ఇస్తుంది అనమాట, 56.7. కానీ నేను చెప్పాలంటే పేరుకే 155 cc fuel injection ఇవన్నీ, కాకపోతే అంటే వివిఏ టెక్నాలజీ ఇంత పవర్ టార్క్ ఉంటుంది, కానీ మైలేజ్ పరంగా కూడా చాలా బెస్ట్ ఉంటుంది అనమాట aerox 155 అనేది. ఎందుకంటే మైలేజ్ కూడా చాలా అంటే చాలా బాగా ఇస్తుంది వెహికల్. మనం నడిపే దాన్ని బట్టి ఏదన్నా కూడా, అది ఎంత పెద్ద వెహికల్ అన్నా కూడా మనం నార్మల్ అంటే బేసిక్ ఎకనామీ దానికంటూ ప్రతి వెహికల్కి ఒక ఎకనామిక్ స్పీడ్ అయితే ఉంటుంది. ఆ ఎకనామిక్ స్పీడ్లో డ్రైవ్ చేసినామంటే మనకి the best mileage అయితే వస్తుంది మనకి. సో నెక్స్ట్ త్వరలోనే మన ఛానల్లో ఒక మంచి రైడ్ అయితే వస్తుంది. అది ఎక్కడికి ఏంటి అని నేనైతే చెప్పను, డైరెక్ట్ మీరు వీడియో అయితే అప్లోడ్ అవుతుంది. నాకు తెలిసినంత వరకు అయితే మన ఛానల్లో కొంచెం పెద్ద రైడ్ అది, అంటే అరౌండ్ ఒక వన్ డేలోనే ఉంటుంది అనమాట రైడ్ అది. అరౌండ్ ఒక 100 కిలోమీటర్స్ అలా ఉంటుంది. 100 కిలోమీటర్స్ వెళ్ళి 100 కిలోమీటర్స్ వచ్చేటట్టు. అది కూడా యాక్టివా మీద అయితే ఉంటుంది నాకు తెలిసి, మ్యాక్సిమం యాక్టివా మీదనే ఉంటుంది రైడ్ అయితే. చూద్దాం అది ఈ మంత్లో వస్తుందా నెక్స్ట్ మంత్లో వస్తుందా అయితే నేనైతే గ్యారంటీ ఇవ్వలేను, కాకపోతే పక్కా అయితే వస్తుంది వీడియో అయితే. సో ఒకసారి టాప్ స్పీడ్ అయితే చెక్ చేద్దాం, పుల్ ఎలా ఉంటుందో చూసారు కదా ఎట్లా పుల్ తీసుకుంటుందో. మీకు ఇంకొకటి చూపిస్తాను నేను, అంటే వివిఏ టెక్నాలజీ ఎట్లా యాక్టివేట్ అవుతుందని చెప్పి, అంటే ఎంత ఆర్పిఎంలో యాక్టివేట్ అవుతుంది అని చెప్పి. బ్రేకింగ్ చూసారు కదా ఎట్లా పడుతుందో, నెక్స్ట్ లెవెల్ బ్రేకింగ్ ఇది. సో ఇప్పుడు మనం ఆర్పిఎం మీకు చూపిస్తా ఆగండి. ఇక్కడ నేను స్లో అవుతాను. మన ఆర్పిఎమ్స్ వచ్చేసి ఇవి అరౌండ్ 4000 వరకు కూడా మనకి ఇక్కడ వివిఏ అనేది యాక్టివేట్ అవుతుంది. మీరు చూస్తే ఇక్కడ వివిఏ యాక్టివేట్ అవుతుంది అరౌండ్ 6000 7000 6500 RPM తర్వాత నుంచే మనకి వివిఏ అనేది ఆన్ అవుతుంది. ఇప్పుడు అరౌండ్ 4500 దాకా ఉంది ఆర్పిఎం. సో నేను కొంచెం స్పీడ్ అయితే వెళ్తా, మీకు ఆటోమేటిక్గా వివిఏ అనేది యాక్టివేట్ అయిపోతుంది. 6000 RPM దాటిందంటే వివిఏ యాక్టివేట్ అయిపోతుంది. చూడండి మీకు ఇక్కడ వివిఏ, ఎందుకంటే 6000 RPM 6200 RPM దాటిందంటే వివిఏ యాక్టివేట్ అయ్యి మనకి ఇంకా ఇన్స్టెంట్ పుల్. ఇప్పుడు 84 ఉంది కదా, ఇట్లా ఇట్లా పుల్ ఇస్తుంది అనమాట వెహికల్ మనకి.
ఈ రోడ్డు కొంచెం గలీజ్గా ఉంటుంది అనమాట, ఈ ఫ్లైఓవర్ కొంచెం. చూసారు కదా ఎట్లా ఆగిందో వెహికల్ అయితే. కంట్రోలింగ్ అయితే మాత్రం పిచ్చ పీక్స్లో ఉంటుంది. సో నేను ఇది మన బాలనగర్ వెళ్ళే సైడ్, ఇటు సైడ్ వెళ్తే వెళ్తా, ఎందుకంటే కొంచెం ఖాళీ అయితే ఉంటుంది రోడ్డు, మనకి టాప్ స్పీడ్ చెక్ చేసుకోవడానికి కూడా మంచిగా ఉంటుంది అనమాట. సారీ, కొంచెం ముందుకు వెళ్తా, ఎందుకంటే అక్కడ డేంజర్గా ఉంటుంది కర్వ్. చూసారు కదా, వివిఏ యాక్టివేట్ అయిపోతుంది. వివిఏ ఆన్ అయిందంటే మాత్రం బండి చెప్పినా కదా మామూలుగా ఉంటుంది ఇంకా performance. So okay, top speed అయితే చెక్ చేద్దాం ఇక్కడ నుంచి ఎంత స్పీడ్ వెళ్తుందో అసలు. అంటే నాకు ఆల్రెడీ అచీవ్మెంట్ అయితే అయిపోయినా నేను టాప్ స్పీడ్ దీని మీద 131, 125, 126 దాకా వెళ్ళింది. అబ్బా అడ్డు వస్తున్నారు. కానీ హ్యాండ్లింగ్ చూసారు కదా ఎట్లా ఉందో, సింగిల్ హ్యాండ్ తోటి అయితే డ్రైవ్ చేయొచ్చు వెహికల్ని. 100 అయితే విత్ ఇన్ సెకండ్స్లో వెళ్ళిపోతుంది 100కి. బ్రేకింగ్ కూడా చూడండి విత్ ఇన్ సెకండ్స్లో కంట్రోల్ అవుతుంది వెహికల్. ఎందుకంటే మనకి ఫ్రంట్ డిస్క్ విత్ ఏబిఎస్ ఉంది, బ్యాక్ వచ్చేసి డ్రమ్ బ్రేక్ ఉంది. అది మనం కావాలంటే డిస్క్కి కన్వర్ట్ చేసుకోవచ్చు, అంటే ఆఫ్టర్ మార్కెట్లో చేసుకోవచ్చు. కాకపోతే నన్ను అడిగితే అంత ప్రిఫరబుల్ అయితే కాదు, ఎందుకంటే ఫ్రంట్ బ్రేక్ తోటే సగం బండి కంట్రోల్ అయిపోతుంది. 80% సగం 80% వరకు మనకి ఫ్రంట్ బ్రేక్ తోటే కంట్రోల్ అయిపోతుంది వెహికల్ అంతా కూడా. ఎందుకంటే ఫ్రంట్ బ్రేకే అంత బాగుంటుంది అనమాట వెహికల్కి. చాయ్ తాగేసి మళ్ళీ ఇంటికైతే రిటర్న్ అయిపోతాను నేను, ఎందుకంటే ఈ వీడియో మళ్ళీ ఎడిట్ చేయాలి. దీనికి నాకు తెలిసి దీనికంటే ముందు మీకు యాక్టివా 6G review video కూడా వస్తుంది. మా ఫ్రెండ్ తీసుకున్నాడు అనమాట కొత్త మోడల్ రివ్యూ వీడియో అయితే చూడండి కంపల్సరీగా. మీకు కూడా అంటే ఎవరైనా కొందాం అనుకుంటే కనుక వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది వీడియో అది. దాని తర్వాత ఇంకొక అంటే దీనికి ముందు వచ్చే వీడియో మీకు రైడ్ రివ్యూ కూడా ఉంటుంది అనమాట, సేమ్ అదే యాక్టివా 6G మీద. అంటే దాని పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, అసలు మంచిగా ఉందా లేదా, అంటే రైడింగ్ కంఫర్ట్ ఎలా ఉంది, మొత్తం అంతా డీటెయిల్గా అయితే వీడియో అయితే చేశాను నేను. అది కూడా మీరు చెక్అవుట్ అయితే చేయండి. దీనికంటే ముందు వస్తుంది వీడియో అది. అంటే మీరు ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నారంటే ఆ వీడియో ఆల్రెడీ మీకు అప్లోడ్ కూడా అయిపోయి ఉంటుంది దీని ముందు వీడియో. ఒకసారి అది కూడా చెక్అవుట్ అయితే చేయండి. దానికి ముందు నేను యాక్టివ్ 125 మైలేజ్ టెస్ట్ కూడా చేసా, అది కూడా ఒకసారి చూడండి, అంటే మీకు తెలుస్తుంది. యాక్టివ్ 125 BS6 variant అది ఆల్రెడీ 2 years అయితే కంప్లీట్ అవుతుంది వెహికల్ అది. 2 years తర్వాత ఎంత మైలేజ్ వచ్చిందో కూడా నేనైతే అప్లోడ్ అయితే చేసా. చలి అయితే ఉంది, మరి అంత లేదు. అంటే మనం ఆల్రెడీ ఫెబ్లోకి ఎంటర్ అయిపోతున్నాం కాబట్టి, ఎంటర్ అయిపోయినాం కాబట్టి అంత చలి లేదు. ఇంతకుముందు మనకి జనవరిలో ఉన్నంత చలి అయితే లేదు, కాకపోతే కొంచెం మరీ అంత కాకపోయినా కొంచెం ఉంది అంతే. దీని సైలెన్సర్కి అంతే బాగుంటుంది, అట్లనే మనకి ఇనీషియల్గా పుల్లు కూడా మంచిగా అనిపిస్తుంది వెహికల్.
చెయ్యాలా మళ్ళా పెద్ద పెద్ద లాంగ్ రైడ్లు, లాంగ్ రైడ్స్ చేసి చాలా రోజులు అయిపోయింది. నేను కూడా చేస్తా, ఎందుకంటే నాకు దొరికేది వీకెండ్స్ ఒక్కటే కాబట్టి వీకెండ్లోనే నేను ఏదన్నా ప్లాన్ చేసుకోవాల్సి వస్తుంది. పుల్ అయితే ఇన్స్టాంట్గా ఉంటుందన్నమాట, మామూలుగా ఉండదు పుల్లు. బ్రేకింగ్ చూసారు కదా, ఇంత కూడా స్కిడ్ అవ్వదు వెహికల్, అంటే ఎందుకంటే ఏబిఎస్ ఉంది కాబట్టి మనకి విత్ ఇన్ సెకండ్స్లో. ఇప్పుడు నార్మల్ 37 అయిపోయింది స్లో. పికప్ కూడా అట్లానే ఉంటుంది, సెకండ్స్లోనే మూవ్ అవుతుంది బండి. దీన్ని బీట్ చేయాలంటే చాలా కష్టమే, అంటే ఇప్పుడున్న వెహికల్స్లో కూడా, ఎందుకంటే దీంట్లో పవర్ అండ్ టార్క్ వేరే, మొత్తం ఇంజిన్ ట్యూనింగ్ అంతా వేరు ఉంటుంది యమహాది. అందుకే మీకు చూడండి R15 కానీ ఇది కానీ MT కానీ ఇవన్నీ కూడా పేరుకి 155 cc అయినా కూడా 200 cc తోటి అయితే కంపేర్ అయితే చేయాలి వీటిని. అంటే ఇప్పుడు ఇది 155 మ్యాక్సీ స్కూటర్ కాబట్టి కనీసం 200 cc ఉండాలి పక్కన వెహికల్, అప్పుడైతేనే కంపేర్ చేయడానికి అవుతుంది. కనీసం దీనికంటే కొంచెం ఇంజన్ ఎక్కువే ఉండాలి, అప్పుడైతేనే దీన్ని బీట్ చేయగలుగుతాయి తప్ప లేదంటే చాలా కష్టం. బ్రేకింగ్ అయితే అసలు ఆ కాన్ఫిడెన్స్ ఇగో సింగిల్ హ్యాండ్ తోటి ఆపుకోవచ్చు 50 నుంచి అయితే. కాకపోతే నాకు దీని మీద చాలా గ్రిప్ అనేది తగ్గిపోయింది. ఇంతకుముందు బాగా నడుపుతుండే, ఇప్పుడు చాలా రోజుల తర్వాత ఈరోజు నడుపుతున్నా కదా, కొంచెం వెరైటీ అనిపిస్తుంది నాకు కూడా. సో వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి నాకు. నేను వీడియో అయితే ఇక్కడైతే ఎండ్ అయితే చేస్తున్నా. నాకు తెలిసి మీరు ఎంటర్టైన్మెంట్ అయితే అయ్యింది అనుకుంటున్నా ఈ వీడియోతో మీకు కొంచెం సేపు అయినని నా వల్ల. సో నెక్స్ట్ వీడియోలో అయితే నేను చూస్తున్నా వేరే వెహికల్ ఏదైనా రివ్యూ చేద్దామని చెప్పి. ఫ్రెండ్ సర్కిల్లో ఒక ఎంటార్క్ అయితే ఉంది, లేటెస్ట్గానే తీసుకున్నారు, ఒక 2-3 మంత్స్ అవుతుంది తీసుకొని. ఒకవేళ కుదిరితే ఆ వీడియో అయితే అదైతే షూట్ చేయాలి నేను, ఒకవేళ వెహికల్ అవైలబుల్ ఉంటే కనుక అతను ఉంటే. లేదంటే నాకు తెలిసి నెక్స్ట్ దీని తర్వాత వచ్చే వీడియో మీకు ర్యాపిడో అర్నింగ్స్ అయితే ఉంటుంది. సో ఆ వీడియో కూడా చెక్అవుట్ అయితే చేద్దురు మీరు. ఆల్రెడీ మన ఛానల్లో చాలా ర్యాపిడో వీడియోస్ అయితే ఉన్నాయి. అంటే ఎవరన్నా పార్ట్ టైం కింద చేద్దాం అనుకుంటే కనుక బెస్ట్ అనమాట, ర్యాపిడో కానీ ఊబర్ కానీ ఓలా కానీ. అంటే పార్ట్ టైం కింద అయితేనే బెస్ట్. ఎర్లీ మార్నింగ్ వచ్చేసి ఒక 2-3 అవర్స్ చేసుకొని ఒక 100 రూపీస్ 200 రూపీస్.
ఏదో ఆ రోజుకి సరిపోయే అమౌంట్, జస్ట్ చిన్న చిన్న ఖర్చులకి అయితే పర్వాలేదు. పెద్ద పెద్ద ఖర్చులకి అయితే మాత్రం ఫుల్ టైం చేసుకోవాలి. కనీసం అట్లీస్ట్ ఒక 5 to 6 hours అయితే చేసుకోవాలి. నార్మల్ బేసిక్ కోసం అయితే, అంటే నార్మల్ పర్ డే అలా అలా గడిచిపోవాలంటే కనుక ఒక 2-3 అవర్స్, 2 అవర్స్ చేసుకున్నా సరిపోతుంది అనమాట. పెట్రోల్ తీసేసి ఒక 100 రూపీస్ అయితే ఈజీగా అవుతుంది. సో వీడియో అయితే నేనైతే ఇక్కడితో ఎండ్ అయితే చేస్తున్నా. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వెళ్ళే ముందు మన ఛానల్ని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ అయితే చేసుకోండి.